మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రేమపూర్వకంగా వందనాలు. నా దేవుని హస్తం మిమ్మల్ని దీవించునుగాక. ఇప్పటికే ఒక నెలంతా గడిచి వెళ్ళింది. మరొక నెలలో ప్రవేశపెట్టిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన మహా కనికరం ద్వారా మనం బ్రతుకుతున్నాం. ఈరోజు ఒక వాక్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. జీవితంలో మనిషి ఎప్పుడు ఆశాజీవిగా బ్రతుకుతుంటాడు. ఆశాజీవి అంటే రేపైనా దొరకపోతుందా, రేపైనా దొరకపోతుందా, రేపైనా మంచి రోజు రాబోతుందా అంటూ మనిషి ఆశలతోనే తన పరుగులు తీస్తాడు, పయనాన్ని కొనసాగిస్తాడు. కొన్నిసార్లు జరిగినట్టుంటుంది, కొన్నిసార్లు నష్టం ఎదురైనట్టు అనిపిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటయ్యా అంటే, లేఖనాల్లో దేవుడు మాట ఇస్తే దాన్ని నెరవేర్చగలిగిన వాడు. నూట నలభై ఐదవ కీర్తనలో పదహారో వాక్యంలో ఇలాగ రాయబడి ఉంది. అదేమిటంటే, నీవు నీ గుప్పిలను విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుచుతున్నావు. ఇక్కడ ఒక చక్కని మాట రాయబడింది. అదేమిటంటే, ప్రతి జీవి కోరికలు ఉన్నాయి, కోరిక ఉంది. ఆ కోరికను తీర్చడానికట మనం ఆరాధన చేసే దేవుడు గుప్పిలు విప్పుతాడట. ఎంత చక్కగా ఉంది. దయచేసెను, అనుగ్రహించెను అనే మాటలు చాలా చోట్ల వాడాడు, దాన్ని విన్నాం. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి అంటాడు కదా, వాళ్ళ కోరిక తీర్చడానికి నేను గుప్పిలు విప్పుతాను అంటే జరుగునుగాకంటే అవుతుంది, తీరునుగాకంటే జరుగుతుంది. విప్పడం అంటే అర్థం ఏమిటంటే, ఆ జీవి యొక్క కోరిక ఏమిటో తను గ్రహించి దాని కొరకు తన చేతులతో అది దయచేస్తాడు. అంటే అర్థం ఏంటంటే, నీ కోరికకు సమాధానం దేవుని చేతిలో ఉంది. అది ఆరోగ్యం కానీ, అనారోగ్యం కానీ, ఆహారం కానీ, పదవి కానీ, ఏదైనా సరే నీ అవసరమైన చెబితే ఆయన తన గుప్పిలి అట్లా విప్పుతాడట. అంటే అర్థం ఏంటంటే, నీకు అవసరమైంది నా చేతుల నుంచి నీకేస్తాను అని. ఆ మాట విన్నాక నాకు చాలా ఆనందం అనిపించింది. కారణం ఏమిటో తెలుసా? అంటే మన అవసరం కొరకు తన చేతిలో అవసరాలన్నీ పట్టుకొని, వాటి ప్రతిఫలాన్ని పట్టుకొని గుప్పిలు విప్పి అట్లా ఇస్తే ప్రతి జీవికి, అంటే మనిషికి ఒక్కొక్క కోరిక ఉందనుకో, అందరి కోరికలైన గుప్పిట్లోంచి బయటకు వస్తున్నాయిగా, తీర్చడం మొదలు పెడుతున్నాడుగా. ఈరోజు సేవకుడిగా మీకు చెప్పగలిగిన మాట, నీ కొరకు గుప్పిలు విప్పే దేవుడు ఉన్నాడని, నీ కొరకు గుప్పిట్లో దాచిన దీవెనలు ఉన్నాయని, నీ కొరకు ఆయన ముందుగానే సమస్తం సిద్ధపరిచాడని, ఆయన విప్పితే ధారాళంగా నీ జీవితంలో అవి అనుభవిస్తావు అనే సత్యాన్ని ఎన్నడూ మరవకూడదు. చాలాసార్లు మనం విప్పలేని గుప్పిడి దగ్గరకు వెళతాం, అన్నీ సమకూర్చలేని వ్యక్తుల దగ్గరకు వెళతాం. ఈయన అంటున్నాడు, నేను గుప్పిలు విప్పుతా, విప్పితే అందరు కోరికలు అంటాడు. మరి ఈ మాట విన్నాకైనా నువ్వు కోరికలు ఏదైనా ఉంటే, ఆశ ఏదేమైనా ఉంటే, ఆ పవిత్రమైన ఆశ ప్రభుతో చెబితే నువ్వు వేడుకొనకు మునిపే, అడగక మునిపే అక్కరలు తీర్చేవాడు నీ కొరకు తన గుప్పిట్లో భద్రత, ప్రతిఫలం, దీవెన భద్రం చేసి ఉంచాడు. నువ్వు ఆయన తట్టు తిరిగితే చాలు, మొర్ర పెడితే చాలు, ఆయన వెంటనే గుప్పిలు విప్పుతాడు. విప్పిన వెంటనే నీవు ఆశించింది మాత్రమే నీకు దొరుకుతుంది. ఎంత బాగుందండి. అంటే ఈ చిన్న చిట్కాలో నీవు గమనించాల్సింది, గుప్పిలు విప్పిన వాడిని గుర్తుపట్టాలి, ఆయన వైపు తిరగాలి. ఆయన గురించి బైబిల్ ఏం తెలుసా? అడుగుడి మీకు ఇయ్యబడును అని. ఏమని చెప్పబడింది తెలుసా? అడుగు వాటికంటే ఎక్కువగా దయచేయగలిగిన వాడు అని. ఆయన ఉన్న మాట ఏమిటో తెలుసా? మీ లోకపు తండ్రి మీరు ఒకవేళ గుడ్డును అడిగితే రాయిని వేలుని ఇవ్వడగా. మరి అలాంటప్పుడు మన దేవుడు మనం అడిగితే గుప్పిలు విప్పిన వాడు నీ ప్రతి కోరిక తీర్చునట్లుగా కార్యం చేస్తాడుగా. ఇంకొక మాట చెప్పనా? ఆయన గుప్పిలు విప్పాక నీకు తీరి తీరనట్టు, చాలి చాలినట్టు ఉండదు ప్రతిఫలం. అది గిన్నె నిండి పొంగి పొర్లి ఇంకా మిగిలేటట్టుగా ఉంటుంది. కనుక అట్టి గుప్పిలు విప్పే దేవుడు మనకున్నందుకు రుణపడిన మనం స్తుతి చెల్లించాలి, ఆయనకు జీవితాన్ని అప్పగించుకొనాలి. అవసరం వచ్చినప్పుడల్లా మనం పరిగెత్తవలసిన దారి అదే, చేరవలసిన గమ్యం అదే. అక్కడికి వెళ్ళి మనం ఎప్పుడైతే అయ్యా నోరు తెరుస్తామో, కంగారు పడవాకు, గుప్పిలు విప్పుతా అంటూ ప్రారంభిస్తాడుగా. ఆయన గుప్పిలో ఉన్న దీవెనలన్నీ ఈ నెల మొదటి నుంచి చివరి వరకు మీరు సమృద్ధిగా అనుభవిస్తూ బిడ్డా పాపతోనూ, ఆత్మీయ జీవితంలోనూ, లోక సంబంధమైన ప్రతి ప్రయత్నంలోనూ, కుటుంబ పరంగానూ ఆ గుప్పిలోని దీవెనలు పొంది మీరు దీవెనకరంగా ఆశీర్వదించబడుదురుగాక. ఆమేన్. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ్యా. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. నీ రెక్కల నీడలో భద్రపరిచి బిడ్డల ఆశతోనూ కోరికలతోనూ నష్టపోయిన వారు ఎదురు చూస్తూ ఉండగా నీ వైపు తిరిగిన వారికి నీవు గుప్పెలు విప్పి దానిలో సిద్ధపరిచిన మేలుల చేత వారిని తృప్తిపరచండి. కుటుంబాలను, బిడ్డలను, పెద్దవారిని అందరినీ ఆరోగ్యకరంగా ఉంచండి. సంతు లేని వారికి సంతానం కలుగ చేయండి. అవసరాలు తీర్చబడాలి, రక్షణ కలగాలి, ప్రార్థనా జీవితం ఉండాలి. అలాగే కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చండి. నీ రాకడ కొరకు ముద్రించి ఈ నెలంతటికి నీ కృప సదాకాలం తోడై ఉండినట్లుగా దీవించి మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి. ఆమేన్.